హాయ్ అండి, welcome to జీవిత విజయ రహస్యాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్. లాస్ట్ వీడియోలో మీ రెస్పాన్స్ చాలా బాగుంది, అందుకు thank you very much. నాకు ఇలానే మీరు సపోర్ట్ ఇస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు స్ఫూర్తిని ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు కూడా మీకు ఒక మంచి మోటివేషన్ తగ్గట్టుగా ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా మొత్తం చూడండి. దీనివల్ల మీకు లైఫ్లో ఏదో విధంగా మంచి మోటివేషన్ దొరికి లైఫ్లో అందరూ బాగుంటారు. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. మన జనరల్ లైఫ్లో చాలామంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి, చిన్న చిన్న ఇబ్బందులకి అక్కడ ఆగిపోతారు, భయపడతారు. ముందు చిన్న ప్రాబ్లం రాగానే అయ్యో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సాధించాలని. ఆ చిన్న కష్టాన్ని మీరు దాటుకుని వెళ్తే ముందు చాలా పెద్ద సక్సెస్ సాధించగలరు. దాని గురించి ఈరోజు వీడియో చెప్పబోతున్నాను. మొత్తం వీడియో చూడండి, మీకు మంచి మోటివేషన్ దొరుకుతుంది. ఒక మంచి స్టోరీ రూపంగా మీకు చెప్పబోతున్నాను. చూడండి, వినండి, లైఫ్లో మంచి సక్సెస్ సాధిస్తారు. అదేంటంటే, ఒక అడవిలో ఒక శిల్పి వెళ్తున్నాడు. చాలా పెద్ద అడవి. శిల్పి ఇలా వెళ్తున్నాడు. వెళ్తుంటే ఆ శిల్పికి ఒక పెద్ద రాయి కనిపించింది, బండరాయి, పెద్ద బండరాయి. ఆ శిల్పి ఆ బండరాయిని చూసి, ఈ రాయి బాగుంది కదా, దీన్ని మనం శిల్పంగా చేస్తే బాగుంటుందని చెక్కడానికి దాంతో ఇలా కొట్టాడు. కొట్టంగానే ఆ బండరాయి నుంచి ఒక శబ్దం వచ్చింది. అయ్యో నేను భరించలేను దెబ్బ, నన్ను వదిలేసి నువ్వు వేరే రాయి చూసుకోవాలి. అప్పుడు శిల్పి భయపడి ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్తూ వెళ్తూ ఇంకో బండరాయి కనిపించింది. ఆ బండరాయిని చూసి, ఓ ఈ బండరాయిని మనం శిల్పంగా మారుస్తామని ఆ శిల్పి ఏం చేస్తాడు, రాయితో ఇలా అలా అలా కొట్టి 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 ఆ రాయి బండరాయి ఆ దెబ్బల్ని తట్టుకుంది. మొత్తం శిల్పి ఆ రాయిని ఒక వినాయక విగ్రహంగా తయారు చేస్తాడు. వినాయకుడు విగ్రహంగా తయారు చేసి అక్కడ పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఊర్లోంచి ఒక సాధువులు అడవి నుంచి వెళ్తున్నారు. ఆ సాధువులు ఆ వినాయకుడి విగ్రహాన్ని చూసి, అరే వినాయకుడి విగ్రహం ఇక్కడ పెట్టేశారు, దీన్ని గుడిలాగా చేసి ఇక్కడ పూజించవచ్చు అని సాధువులు ఏం చేశారు, గుడిలాగా చిన్నగా గుడిలా కట్టేసి అక్కడ పూజలు చేయడం ప్రారంభించారు.
మెల్లమెల్లగా ఆ అడవి తర్వాత ఒక గ్రామం ఉంది. గ్రామస్తులు అటు నుంచి వెళ్తేప్పుడు చూసి అరే గుడి ఉందని పూజ చేయడానికి చాలా మంది రావడం ప్రారంభించారు. గుడికి వస్తుంటే గుడికి కొబ్బరికాయ కొట్టాలి కదండి. కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ రాయి లేదు. అక్కడక్కడ వెతికితే ముందు ఆ శిల్పికి దొరికిన రాయి పెద్ద బండరాయిని ఆ జనాలు తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టడానికి ఉపయోగించడం ప్రారంభించారు. రోజు ఆ కొన్ని వేల ఒక వందల మంది కొబ్బరికాయ నా బండరాయి మీద కొట్టి కొట్టి దేవుడికి సమర్పిస్తుంది. ఆ రాయి రోజు కొబ్బరి కొట్టి కొట్టి ఆ అన్ని దెబ్బలు రోజు కొన్ని వందల దెబ్బలు తినడం ప్రారంభించింది. అంటే దీంట్లో ఒక మంచి స్ఫూర్తి ఏంటంటే ఈ కథలో ఆ రాయి, ఆ శిల్పికి మొదట దొరికిన బండరాయి కొంచెం దెబ్బల్ని తట్టుకుంటుంటే ఒక వినాయకుడు విగ్రహంగా తయారై పూజలు అందుకునేది. కానీ ఒక దెబ్బకే భరించలేక అది అరవడం స్టార్ట్ చేస్తే ఆ శిల్పి వేరే రాయిని వినాయకుడిగా చెక్కడం ప్రారంభించి ఆ రాయి దేవుడిగా పూజించబడు. అందుకనే మనుషులు కూడా లైఫ్లో ఒక చిన్న ప్రాబ్లం వల్ల, చిన్న కష్టం వల్ల అయ్యో ఇంత కష్టం వచ్చిందని అక్కడ ఆగిపోతే తర్వాత పెద్ద సక్సెస్ ఉంటుంది. ఆ కష్టాన్ని తట్టుకొని ఇంకా పైకి వెళ్తే ఆ సక్సెస్ ని సాధించవచ్చని ఈ స్టోరీ ద్వారా అందరు తెలుసుకోవచ్చు. అదే ఆ దెబ్బలు భరించిన ఆ బండరాయి వినాయకుడు విగ్రహంగా పూజలు అందుకుంటుంది. అదే దెబ్బలు తట్టుకోలేక ఉన్న రాయి రోజు కొబ్బరికాయతో దెబ్బలు తింటుంది. మీకు అర్థమైంది కదా ఈ స్టోరీ. అందుకని లైఫ్ లో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని ప్రాబ్లం గా తీసుకోకండి. స్టెప్ గా, ఒక స్టెప్ ఇన్ స్టోన్ గా తీసుకొని మీరు ముందుకు సాగుతుంటే ముందు ముందు మీకు ఇలాంటి పెద్ద సక్సెస్ వస్తుందని నేను అనుకుంటున్నాను. నేను చెప్పిన స్టోరీ ఎలా ఉంది, మీ లైఫ్ లో మీరు దీన్ని ఉపయోగించి ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ఎలా ఉందో ఈ వీడియో అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇంతసేపు స్టోరీ విన్నందుకు అందరికీ thank you. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నలుగురు షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఒక మోటివేషన్ దొరుకుతుంది. ఇంకా ఇలాంటివి మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు స్ఫూర్తిని ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you.